హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. జొన్నగిరికి మించిన వజ్ర ఖనిజము మన అనంతపూర్ దగ్గరలో ఎస్కే యూనివర్సిటీ నుంచి బత్తలపల్లి పోయే రూట్లో ముష్టూరు అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో వజ్రాలు చాలా బాగా దొరుకుతున్నాయి. ఎంతమంది జనాలు వచ్చారు చూసారా? వేలాది మంది ఇక్కడ వచ్చి వజ్రాల కోసము అన్వేషిస్తున్నారు. చాలామందికి దొరికింది. నేను వీడియో తీసే టైంలో కూడా ఒకరికి దొరికింది, అతను వెళ్ళిపోయాడు అనమాట దొరికిందనేసి. చూడండి ఫ్రెండ్స్, కర్నూలు జొన్నగిరి కంటే ఇక్కడ ఎక్కువ వజ్రాలు జరుగుతాయి దొరుకుతాయని ఒక ఇది ఉంది. చుట్టుపక్కల వాళ్ళంతా వస్తారు, అనంతపూర్ జిల్లాకు సంబంధించిన వాళ్ళంతా ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి వజ్రాలను అన్వేషిస్తూ ఇక్కడే భోజనాలు చేస్తూ కుటుంబ సభ్యతంగా వజ్రాల కోసం వెయిట్ చే స్థానిక గ్రామస్తులు కూడా చెప్పడం ఏమంటే, నాగమణి కూడా ఇక్కడ ఇక్కడే దొరికిందని ఒక ప్రచారం ఉంది. అది నిజమే అంట, ఆ ఊరు అతనికే దొరికింది. అదేవిధంగా ఒక మూడు రోజుల కిందట అన్న తమ్ముళ్లకు చిన్నపిల్లలకు సిరి ఒక వజ్రం దొరికిందంట గ్రామస్తులు చెప్తున్నారు. అదేవిధంగా ఎర్ర వజ్రము, నల్ల వజ్రం కూడా ఇక్కడ దొరికాయంట. ఎర్రపు, నలుపు, తెలుపు. Please like, share and subscribe friends. Support చేయండి ఫ్రెండ్స్.